అందరికీ నమస్కారం అండి. నిన్న రాత్రి టీడీపీ రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ అయినటువంటి నరేందర్ని సీఐడీ వాళ్ళు రాత్రి 8:30కు వెళ్ళి ఇంటికి అరెస్ట్ చేసిన సంగతి మీరు అందరూ చూశారు. చాలా అన్యాయం. ఎందుకంటే నరేందర్ గారు సిన్సియర్ కార్యకర్త, నాకు మొదటి నుంచి తెలుసు. Telugu Desam పార్టీ అన్నా, ఎన్టీ రామారావు గారన్నా, చంద్రబాబు నాయుడు గారన్నా ఎంతో అభిమానించే వ్యక్తి. Telugu Desam పార్టీ కలకాలం ఆనందంగా ఉండాలి, ఇప్పుడు ప్రజల మధ్యలో ఉండాలని కోరుకునే వ్యక్తి. అటువంటి వ్యక్తిని దౌర్జన్యంగా అరెస్ట్ చేసి తీసుకెళ్లాల్సిన అవసరం ఏముందండి? ఇది చాలా దారుణం కదా. సీఐడీ డిపార్ట్మెంట్ దిగజారిపోతుందని చెప్పి నేను ఎప్పుడు కూడా ఊహించలేదు. చాలా అధ్వానంగా తయారయ్యారు. సీఐడీ డిపార్ట్మెంట్ వాళ్ళు శాడిస్టులు తయారయ్యారు. ఎందుకంత అవసరం ఏముందండి? మీకు రిపోర్ట్ వచ్చింది, ఓకే, ఉదయం వెళ్ళొచ్చు కదా. 41 నోటీస్ ఇవ్వమని చెప్పి కోర్టు చెప్పింది కదా. 41 నోటీస్ ఇవ్వకుండా మీరు ఎలాగ అరెస్ట్ చేస్తారండి? అంతలోకి అర్ధరాత్రి అరెస్ట్ చేయవలసినటువంటి పరిస్థితి ఉందండి? అతనే గంజాయి వ్యాపారస్తుడా, లేదా మర్డర్ చేసిన వాడా, లేదా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి లేక దోపిడీదారుడా? ఏం తప్పు చేశాడండి? ఓకే, మీడియాలో పోస్టింగ్ జరిగింది మీకు అనుకోవచ్చు. అంత తొందర ఏముంటుంది? రాత్రి రాత్రి వెళ్ళి ఇంట్లో పిల్లల మధ్యన, భార్య మధ్యలో తీసుకెళ్ళి అరెస్ట్ చేసి భయభ్రాంతులు చేసేసి తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉందండి? కోర్టులకి డైరెక్షన్ ఇచ్చినా మీరు లెక్క చేయరు. ఎవరు భయపడతారా మీరు? ఇందుకే డిపార్ట్మెంట్ దిగజారిపోయి ముఖ్యమంత్రి గారు ఏం చెప్తే చేయడం మీ డిపార్ట్మెంట్ ఉంది. వేరే కార్యక్రమాలు లేవా మీకు? రాష్ట్రంలో ఎన్ని దౌర్జన్యాలు జరుగుతున్నాయి, దేని గురించి పట్టించుకుంటున్నారు మీరు? ఎంతసేపు Telugu Desam పార్టీ నాయకులను అరెస్ట్ చేయడం. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం తప్పులు చేస్తున్నప్పుడు మేము కామెంట్ చేస్తామండి, అది మాకు హక్కు. ఎవరు మాట్లాడినా సీఐడీ డిపార్ట్మెంట్కి పోవాలి. పోనీ నోటీస్ అనేవారు, నోటీస్ ఇవ్వకుండా ఇంట్లోకి వచ్చాడు. ఆడవాళ్ళని బెదిరించడం, చిన్నపిల్లల్ని బెదిరించడం ఏంటి పరిస్థితి? నాకు అర్థం కాదు.
ఇప్పుడు కళ్ళు తెరవండి, మీ డిపార్ట్మెంట్ పరువు తీయకండి. మీ డిపార్ట్మెంట్ హెడ్ ఉన్నారు సునీల్ కుమార్ గారు, వారు కూడా ఐపీఎస్ ఆఫీసర్, సీనియర్ ఆఫీసర్. చాలా ఆలోచన చేయాలా? కక్ష కట్టుకొని ముఖ్యమంత్రి గారు ఏ ఆదేశం ఇస్తే ఆదేశం చేసేదే, దాంట్లో మంచి చెడ్డ ఏమి ఆలోచించే పరిస్థితి లేదు. సునీల్ గారు ఒకటే మనం చేస్తాను ఇవాళ, మీరు ముఖ్యమంత్రి గారి కనుసైగల్లో పడడం కోసం దేనికోసం అది అవనమండి, మీరు ఇంత దౌర్జన్యం చేయడం మంచిది కాదు. బీయింగ్ ఐపీఎస్ ఆఫీసర్, ఎందుకంటే రోజులన్నీ ఒకలాగా ఉండవు. ఇప్పటికే మీ ముఖ్యమంత్రి గారికి కింద పునాదులు కదులుతున్నాయి, ఆ విషయం మీకు కూడా తెలుసు. అందుకే ముఖ్యమంత్రి గారు భయపడి, జనాల్లో ఉన్న వ్యతిరేకత భయపడి దాన్ని కంట్రోల్ చేసి మీ సీఐడి డిపార్ట్మెంట్ కంట్రోల్ చేయాలని చెప్పి చాలా తాపత్రయపడుతున్న సంగతి మా అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. ఒకవేళ తప్పు చేస్తే పిలవండి, ఎంక్వైరీ చేయండి, నోటీస్ ఇవ్వండి. నోటీస్ ఇస్తే వస్తాం మేము, వచ్చి మేము ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. అంతేగాని ఇటువంటి తప్పుడు పనులు చేయడం అంత మంచిది కాదని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఇవాళ మీరు టార్గెట్ పెట్టుకొని మీ ముఖ్యమంత్రి ఏ లిస్ట్ ఇస్తా లిస్ట్ అందరినీ కూడా లోపలేసేసి బెదిరించేది. మీరు ఎంత బెదిరిస్తే అంత రెచ్చిపోతారు మా తెలుగుదేశం నాయకులు, మీరు కంట్రోల్ చేయలేరు. అంచేది పద్ధతి కాదు. ఇప్పటికైనా మీరు సరిదిద్దుకోండి, మీరు చేస్తున్న కార్యక్రమాలు సరిదిద్దుకొని న్యాయపరంగా చేయండి. చట్టాన్ని మేము గౌరవిస్తాం. నేను నిజంగా చెప్తాను, ఈవేళ న్యాయస్థానాలు లేకపోతే మా పరిస్థితి ఏంటండి? మా పరిస్థితి ఏంటి? ఇవాళ న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి, వాళ్ళు న్యాయంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఈవేళ స్వేచ్ఛగా తిరగలుగుతున్నాం. నరేంద్ర గారు పెట్టిన పోస్ట్ ఏంటండి నాకు అర్థం కాదు. ఏం పోస్ట్ పెట్టారు? మీ మంత్రులు ఎంత చండాలంగా మాట్లాడుతున్నారండి. వాళ్ళ మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? ఒకడే కాలు తీసేస్తారంటాడు, ఒకడు చేయి తీసేస్తారంటాడు. ఏం పట్టించుకున్నారు మీరు? పాదయాత్ర చేస్తున్న రైతుల మీద ఏమో దౌర్జన్యాలు చేస్తారు, మంత్రులు ఇష్టకొచ్చి మాట్లాడతారు, ఒళ్ళు బలిసి పాదయాత్ర చేస్తాంటారు మంత్రి. ఏ యాక్షన్ తీసుకున్నారు మీరు? పాదయాత్ర కూడా ఆడవాళ్ళందరికీ గర్భాలు వచ్చేస్తున్నాయట. ఎంత మాట అన్నాడండి, తప్పుడు మాట. దానికి ఏ యాక్షన్ తీసుకున్నారండి? ఆ రోజా గారు కోసి కారం పెడతాడు, ఏటి కోసేస్తుంది, ఏ కారం పడేస్తుంది, నాకు అర్థం కాదు.
వాళ్ళు ఎన్ని మాట్లాడినా పర్లేదండి, యాక్షన్ ఉండవా? ప్రభుత్వం చేస్తున్న వ్యతిరేకత మీద మాట్లాడితే యాక్షన్ పెట్టేస్తారు, కేసులు పెడతారు మా మీద. ఇది చాలా దారుణం. ప్రజలందరూ గమనిస్తున్నారు. అన్ని వర్గాల వారు కూడా మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు. సీఐడీ అంటే ఇది చాండాలం అయిన డిపార్ట్మెంట్ అని చెప్పి సామాన్యులు కూడా మాట్లాడే పరిస్థితి వచ్చిందండి సునీల్ గారు. అసలు ఆలోచన చేయండి, పద్ధతి కాదు. ఇటువంటి నాయకులు మేము వదలమండి. నరేంద్ర మంచి నాయకుడు మాకు. అతను అండగా తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా నరేంద్రకి ఎప్పుడు అండగానే ఉంటాం మేము. ఇటువంటి వాళ్ళందరికీ అండగా ఉంటాం. ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు.